కేరళలో కురుస్తున్న భారీ వర్షాల ధాటికి సముద్రం ముందుకు వచ్చింది. అలల తాకిడికి తీర ప్రాంతాల్లోని పలు నివాసాలు నీట మునిగాయి. సముద్రం ఉగ్రరూపు దాల్చడంతో స్థానిక ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వలస వెళ్తున్నారు. కుంభవృష్టి కారణంగా నదులు ఉధృతంగా ప్రవహించడంతో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి.
కేరళలో కురుస్తోన్న భారీ వర్షాలకు మలప్పురం జిల్లాలోని తీర ప్రాంతంలో సముద్రం ఉవ్వెత్తున ఎగిసిపడుతోంది. సముద్రంలో చెలరేగిన అల్లకల్లోలం కారణంగా అడుగుల మేర తీర ప్రాంతం కోతకు గురైంది. ఫలితంగా సముద్ర జలాలు ముందుకు రావడంతో ఆ ప్రాంతంలోని సుమారు యాభై ఇళ్లు నీట మునిగాయి. ఇప్పటికే స్థానిక పంచాయతీలోని ముప్పై కుటుంబాలు సురక్షిత ప్రాంతాలకు వలసబాట పట్టినట్లు తెలుస్తోంది. సముద్ర ఉధృతికి ఎగిసిపడుతున్న అలల నుంచి రక్షణగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే తమ నివాసాలు నీట మునిగినట్లు స్థానికులు వాపోతున్నారు. త్రిశూర్, ఎర్నాకుళం జిల్లాలోని తీర ప్రాంతాల్లో సైతం అలలు ముందుకొచ్చినట్లు తెలుస్తోంది. కేరళలో కురుస్తోన్న కుంభవృష్టి కారణంగా ప్రజలు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. పలు ప్రాంతాల్లో బలమైన గాలులతో కూడిన భారీ వర్షాలు కురవడంతో పలు ఇళ్లు ధ్వంసమయ్యాయి. లోతట్టు ప్రాంతాలు చెరువులను తలపిస్తున్నాయి. ఎడతెగని వర్షం కారణంగా భారీ వృక్షాలు నేలకొరిగినట్లు అధికారులు తెలిపారు. కొన్ని ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడి రహదారులు దెబ్బతిన్నట్లు చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా డ్యాముల్లో నీటి మట్టం క్రమంగా పెరుగుతున్నట్లు వెల్లడించారు. నదులు ఉధృతంగా ప్రవహిస్తోన్న నేపథ్యంలో మలంకర, పంబ్లా, కల్లార్కుట్టి వంటి డ్యాం గేట్లను ఎత్తి అదనపు నీటిని కిందకు వదిలినట్లు అధికారులు పేర్కొన్నారు.